నటసింహం నందమూరి బాలకృష్ణ గారు, మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న మరో లేటెస్ట్ చిత్రం అఖండ టూ. ఈ సినిమాపై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ సినిమాలో బాలకృష్ణ గారు అఘోరా పాత్రలో కనిపించనున్నారు. సంయుక్త మీనన్ హీరోయిన్గా నటించ హర్షాలి మల్హోత్రా కీలక పాత్రలో కనిపించనుంది ఈ చిత్రంలో. ఈ మూవీ నుంచి ఇప్పటికే ది తాండవం, జాజికాయ లాంటి లిరికల్ సాంగ్స్ను రిలీజ్ చేశారు మేకర్స్. మరి ఆ యొక్క సాంగ్స్ అద్భుతమైన స్పందనను రాబట్టడమే కాకుండా మూవీ పైన భారీ హైప్ను క్రియేట్ అయ్యేలా చేయడం జరిగింది. ఇక ఈ మూవీ డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతూ ఉంది. ఇక బాలయ్య కెరియర్లోనే ఇక పాన్ ఇండియా చిత్రంగా రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం పైన అభిమానులు పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకోవడం కూడా జరిగింది. వారి ఆశలు ఇక మరింత రెట్టింపయ్యేలా ఇక కొద్దిసేపటి క్రితం విడుదలైన ట్రైలర్ చూస్తే అర్థమవుతూ ఉంది. అయితే ఈ మూవీలోని ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేయడం జరిగింది. బెంగళూరు వేదికగా ఏర్పాటు చేసిన ఈవెంట్లో అఖండ టూ ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. మరి ఈ ఈవెంట్కు కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ట్రైలర్ చూస్తుంటే బాలయ్య డైలాగ్స్, మంచు కొండల్లో ఫైట్ సీన్స్ విపరీతంగా ఆకట్టుకున్నాయి. కష్టం వస్తే దేవుడు వస్తాడు అని నమ్మే జనానికి కష్టం వచ్చినా దేవుడు రాడు అని నమ్మించాలి అనే డైలాగుతో ట్రైలర్ ప్రారంభమైంది. ట్రైలర్ చూస్తుంటే సనాతన ధర్మం నేపథ్యంలో ఈ మూవీని తెరకెక్కించినట్లు తెలుస్తూ ఉంది. కాగా ఇటీవల ఈ చిత్రాన్ని టూడీతో పాటు త్రీడీ వర్షన్లో రిలీజ్ చేయబోతున్నట్లుగా వెల్లడించారు. సినీ ప్రియులకు సరికొత్త ఎక్స్పీరియన్స్ అందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన అఖండకు సీక్వెల్గా ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తూ ఉన్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తయిన ఈ సినిమా డిసెంబర్ ఐదున థియేటర్లో సందడి చేయబోతూ ఉంది. అయితే మూవీ యొక్క ట్రైలర్ మాత్రం ఇప్పుడు అందరినీ కూడా ఆకట్టుకోవడం జరిగింది. ఇక ట్రైలర్ చూస్తే ఇక ఒక అద్భుతంగా కనిపిస్తూ ఉంది. బాలయ్య కెరియర్లోనే the best ట్రైలర్గా ఈ యొక్క ట్రైలర్ నిలవడం విశేషమని చెప్పాలి. ఇక డైలాగ్స్ కానీ అదేవిధంగా బాలయ్య యాక్షన్ సీన్స్ కానీ చూస్తుంటే ఇక గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక ట్రైలర్ ఊచకోత కోయడమే కాకుండా ఇక ట్రైలర్ చూస్తున్నంతసేపు ఇక అరాచకాన్ని సృష్టి.